ఈరోజు మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం, ఈరోజు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా పోటీ చేసినా కూడా నూట యాభై సీట్లు సాధించగలిగినటువంటి దమ్ము, ధైర్యం, సత్తా ఉన్నటువంటి పార్టీ రాష్ట్రంలో ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బడుగు వర్గాలు, బలహీన వర్గాలు, మైనార్టీస్ అనేక వర్గ వర్గాలు తోడుగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు గుడివాళ్ళ నన్ను కాదు, లేదా ఇక్కడ సారథిని కాదు, ముక్కు మొహాలకి తెలవని వాళ్ళకి సీట్ ఇచ్చినా కూడా నలభై నుంచి నలభై ఐదు శాతం ఓటింగ్ వచ్చేటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, వైఎస్ఆర్ అభిమానులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ నాలుగు నుంచి ఐదు శాతం ఓటింగ్ కనుక తెచ్చుకోగలిగితే ప్రతి స్థానం కూడా, ప్రతి సీటు కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్పి నాకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానంతో మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పోయినసారి కూడా మనం అధికారంలోకి వచ్చేసాం, గెలిచిపోతున్నాం అని చెప్పి ఓవర్ కాన్ఫిడెన్స్తో అధికారాన్ని పోగొట్టుకున్నాం. ఈసారి కనుక అధికారంలోకి రాకపోతే మన బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది, మన హెరిటేజ్ కోవాలి బస్ స్టాండ్లో ప్లేట్ మీద పెట్టి అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి Chandrababu Naidu అనేక రకాలైనటువంటి అబద్ధాలు ఆడి డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుని అధికారంలోకి వచ్చాడు చంద్రబాబు.